అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యమూర్తి. మీరు చాలామంది నా వీడియోలు చూసుంటారు, అలాగే మేము చేసే సేవా కార్యక్రమాలు కూడా మీరు చూసుంటారని నేను భావిస్తున్నాను. నా కథ ఒక విషాద గాథ. జనాలు అనుకుంటారు వీడు చక్కగా వీడియోలు చేస్తున్నాడు, ఆనందంగా ఉన్నాడు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, చాలా డబ్బు ఉంది అని. అలా కాదండి. నా కథ వెనకాల ఒక పెద్ద విషాద గాథ ఉంది. అది నేను ఈరోజు మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకున్న 24 గంటల్లో మ్యాక్సిమం నేను ఎంగేజ్ అవ్వడానికి ట్రై చేస్తా, అదర్ దాన్ స్లీపింగ్ అవర్స్. అది ఆఫీస్ వర్క్లో అవ్వచ్చు, లేకపోతే కనుక ఒకవేళ సండే అయితే కనుక సమాజ సేవలో. దాంట్లో నా ఆనందం ఉందని వెతుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక బతుకున్న శవం లాంటి వాడిని. ఎందుకు నేను బతుకున్న శవం అని మీకు చెప్తున్నానంటే కనుక, ఒక 21 సంవత్సరాల, అంటే ఇప్పుడు నా కూతురికి 21 సంవత్సరాలు, అంటే 21 అయిపోయి 22 అయింది, 22 వచ్చింది. అలాంటి కూతుర్ని పోగొట్టుకున్న ఒక తండ్రిగా, అంటే నా బంగారు తల్లి నన్ను వదిలి వెళ్ళి 4.5 సంవత్సరాలు అయినా సరే ఆ బాధ ఇంకా నాకు తీరదు, తీరదు, తీరలేదు కూడా. ఈ పెయిన్ భరించలేని పెయిన్. ఎంతో ఆప్యాయంగా పెంచిన నా కూతురు 4.5 సంవత్సరాల క్రితం ఒక ధృవతార అయింది. నాకు ఎంతో ఆప్యాయత, ప్రేమ నా కూతురు అంటే. నిజమా? నేను ఒక్కొక్కసారి అనుకుంటా నిజం కాదేమో అని. ఎందుకంటే నిజంగా నేను అంత ఆప్యాయంగా నా కూతురిని పెంచినట్లయితే నా గుండె ఆ రోజే ఆగిపోవాలి. కానీ నా గుండె ఆగలా, ఇంకా ఈ జీవి బతుకుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ప్రేమ లేదనా? ఏమో. అయితే ఒక్క విషయాన్ని మీకు చెప్పాలి. మా నాన్నగారు కరెక్ట్గా నా కూతురు ధృవతారైన 28 రోజుల్లో గుండెపోటుతో కాలం చేశారు. అది కదా నిజమైన ప్రేమ అంటే. నాది కాదు కదా నిజమైన ప్రేమ అంటే. ఈ రోజుకి కుళ్ళి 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 బాధపడుతూ ఆ బాధని కన్వర్ట్ చేసుకుందుకి, డైవర్ట్ చేసుకుందుకి వీడియోలు, సోషల్ సర్వీస్ నేను చేస్తున్నాను. నా కూతురు అంటే ఎంత ప్రేమ అనేది నేను ఎవరికి చెప్పలేను. అఫ్కోర్స్ అందరి నాన్నలకి కూతురు అంటే ప్రేమ. నా ప్రేమ నేను ఎలా చెప్పుకోవాలో నాకు తెలియదు. సారీ, మీ అందరికీ నా బాధతో అందరికీ షేర్ చేసినందుకు I'm very sorry. But దయచేసి నా విన్నపం అందరి నాన్నలకి, కూతుళ్ళకి సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, అంటే 10 ఏళ్ళు 11 ఏళ్ళు వచ్చిన తర్వాత, అలాగే మీ భార్యలకి, అలాగే మీ చెల్లెళ్ళకి, అక్కలకి, అమ్మలకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించండి. ఈరోజు క్యాన్సర్ అనేది చాప కింద నీరులా పాకుతుంది. మనం క్యాన్సర్ మరణాలు కనుక చూసినట్లయితే ప్రపంచంలో ఎక్కువ మరణాలు ఏమవుతున్నాయంటే కనుక ఫస్ట్ యాక్సిడెంట్స్, నెక్స్ట్ క్యాన్సరే. సో దయచేసి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించండి. తప్పేం లేదండి, పెద్ద ఖర్చు కూడా ఏం లేదు. మీరు క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకుంటే, సంవత్సరానికి ఒక్కసారైనా సరే చేయించుకుంటే కనుక మనం క్యాన్సర్ని ముందుగా పసిగట్టచ్చు. పసిగట్టడం వల్ల ఎర్లీ స్టేజ్లో కనుక మనకు తెలిస్తే ఎంతో అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి బయట. సో మనం దాని నుంచి బయటపడచ్చు. దయచేసి క్యాన్సర్ అవేర్నెస్ని ఫాలో కండి. Thank you. నేను కనుక మిమ్మల్ని ఎవరైనా సరే నొప్పిస్తే క్షమించండి.